ఈ కాలుష్యంపై పోరాటం ఈ రోజుది కాదు, గత 2 సంవత్సరాలుగా మనం ఈ ప్రాంతంలో ఈ కాలుష్యంపై పోరాటం చేస్తున్నాం. గత 2 సంవత్సరాల క్రితం ఇక్కడ శాన్వీరా అనే గోడౌన్కి పెట్రోలియం కోక్ అనే కాలుష్య పదార్థం స్టోర్ చేసే గోడౌన్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి మేము ఈ పోరాటం సాగిస్తున్నాం. దాన్ని చాలా హానికరం అని పోర్ట్ చైర్మన్ గారికి, పొల్యూషన్ కంట్రోల్కి అన్ని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఏ విధమైన చర్యలు తీసుకోకుండా ఇంకా రానున్న కాలంలో ఇక్కడ మిగతా స్థలంలో కూడా మిగతా గోడౌన్లు కూడా శాంక్షన్ చేసే విధంగా వాళ్ళ చర్యలు ఉన్నాయి. కాబట్టి మనం దీని మీద పోరాటం చేయాలనేది మేము నిర్ణయించుకొని గత సంవత్సరం కాలంగా మా గ్రామాలు, ఈ చుట్టుపక్కల గ్రామాలు అన్ని పార్టీలు కలిసి ఈ పోరాటానికి ముందుకొచ్చాం. అదేవిధంగా మాకు ఈ కాలుష్యం అనేది ఈ ఒక్క కంపెనీయే కాదు, మాకు చుట్టుపక్కల ఉన్న కంపెనీలన్నీ వల్ల కూడా మాకు చాలా కాలుష్యం ఉంది. అటు డైరీ ఉంది, డైరీ వల్ల మాకు భూగర్భ జలాలు కాలుష్యం అయిపోతున్నాయి, ఎయిర్ పొల్యూషన్ కూడా ఉంది. అదేవిధంగా ఇప్పుడు పక్కనే గెయిల్ ఉంది. గెయిల్ ఏ క్షణం ఏమవుతుందో అనేది భయం భయంగా అక్కిరెడ్డిపాలెం ప్రజలు ఉంటుంటారు. అది ఎలా ఉంటుంది, ఎంత సేఫ్టీ ఉన్నా ఇప్పుడు మనం ఫార్మాసిటికల్ కంపెనీలో చూస్తున్నాం, అది ఎన్ని సేఫ్టీలు తీసుకున్నా ప్రతిరోజు ఏదో యాక్సిడెంట్ అవుతూనే ఉంటది. అలాంటిది గ్యాస్ మా ఇంటి పక్కనే ఉంది, ఫ్లో అవుతుంటది అంటే జనాలు ఏ విధంగా దాన్ని తీసుకుంటారు. అదే విధంగా మనకి ఇప్పుడు ఈ శాన్వీరా గోడౌన్ అనేది బ్లాక్ పెట్రోలియం కోక్, అది ప్రతిరోజు ఈ 3 చుట్టుపక్కల గ్రామాలకి ప్రతిరోజు ఆ ధూళి వెళ్తూ పిల్లలకి ఇప్పుడు ఆస్మా కానివ్వండి, లివర్ ప్రాబ్లం కానీ, కిడ్నీ ప్రాబ్లం కానీ, పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయాయి. ఇలాంటివి ఈ జనాల్లో ఉండే ప్రదేశంలో పెట్టకూడదని అనేక సార్లు పోర్ట్ చైర్మన్ గారికి, ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్కి కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఇప్పుడు మళ్ళీ ఇక్కడ BPCL అనే కంపెనీకి ఇచ్చారనేది మాకు వార్త వచ్చింది. అది గ్యాస్ నిల్వలు చేస్తారో లేకపోతే పెట్రోల్ డీజిల్ నిల్వలు చేస్తారో అది ఎంత ప్రమాదకరమో మనందరికీ తెలుసు. అలాంటివి కాకుండా ముందుగానే మీ అందరం మేలుకొని, మనందరం ప్రజలందరూ మేలుకొని దీన్ని అడ్డుకోవాలని నిర్ణయించుకొని ఈరోజు ఈ ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ఈ ప్రొటెస్ట్కి ఇప్పుడు వచ్చిన ప్రతి పార్టీ, ఆల్ పార్టీ లీడర్స్కి, గ్రామస్తులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ రానున్న కాలంలో కూడా ఈ కంప్లైంట్ని కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, చీఫ్ మినిస్టర్ గారికి, డిప్యూటీ సీఎం గారికి అందరికి కూడా ఇది కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కన్స్ట్రక్షన్ మాత్రం ఈ BPCLకో లేకపోతే ఏ కంపెనీకి ఇచ్చినా ఇక్కడ మేము తప్పకుండా అడ్డుకుంటాం. ఈ ప్రాంతాన్ని ఇప్పటికైనా మిగిలిన ప్రాంతాన్ని గ్రీన్ బెల్ట్గా శాంక్షన్ చేసి దీన్ని ఒక బొటానికల్ గార్డెన్ లేకపోతే ఫారెస్ట్ లాగా వన్య ప్లాంటేషన్ చేసి దీన్ని ఒక ఫారెస్ట్ లాగా తయారు చేసి బొటానికల్ గార్డెన్ లాగా తయారు చేసి ప్రజలకు అందిస్తారని కోరుకుంటూ సెలవు.
కాలనీ అధ్యక్షుని మాట్లాడుతున్నాను.
ఈ ప్రాంతంలో ఈ సాన్వీరా పోర్టుకు సంబంధించిన సాన్వీరా గోడౌన్స్ ఇచ్చారు. అదేవిధంగా మిగిలిన ప్రాంతంలో కూడా గత 4 మాసాల క్రితం మేము ఇక్కడ ఆందోళన చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కడ నుంచి వేస్ట్, ఎస్ఆర్ స్టీల్లో ఉన్నటువంటి వేస్ట్ రబ్బిష్ తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి ఈ ప్రాంతాన్ని కలుషితం చేస్తున్నారు. భూగర్భ జలాలు కలుషితం అవుతాయన్న ఉద్దేశంతో మేమందరం వచ్చి ఆ రోజు దీన్ని అడ్డుకున్నాం. స్థానిక కార్పొరేటర్ గారు అయినటువంటి లతీష్ గారి ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఇక్కడ అడ్డుకున్నాం. ఒక 4 నెలలు మౌనం దాల్చి మళ్ళీ ఒక వారం రోజుల నుంచి వాళ్ళ యొక్క యంత్రాలు తీసుకొని వచ్చి ఇక్కడ ముమ్మరంగా పనులు సాగిస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. ఎందువల్లంటే ఈ ప్రాంతం ఇక్కడ పోర్టు ఏరియా వచ్చిందంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మింది, అక్కిరెడ్డిపాలెం ఈ ప్రాంత ప్రజలు, ములగాడ ఈ ప్రాంత ప్రజలు వాళ్ళు సస్యశ్యామలైన భూములు వాళ్ళకి ఇచ్చి ఇవ్వడం వల్లనే ఈ ఏరియా ఈ విధంగా డెవలప్ అయింది. మరి కనీసం పోర్టు యాజమాన్యం ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్న గ్రామాలు ఉన్నాయి, ఇక్కడ ప్రజలు ఉన్నారు, వీళ్ళకి పొల్యూషన్ సమస్యలు వస్తాయనేటువంటి కనీస జ్ఞానం కూడా, కనీస ఆలోచన లేకుండా మరి కాంపౌండ్ గ్రామాల యొక్క బోర్డర్ల వరకు కర్మాగారాలు విస్తరించేటువంటి కార్యక్రమం అనేది చాలా దురదృష్టకరం. మరి దీన్ని ఇప్పటికైనా సరే పోర్టు యాజమాన్యం ఇమీడియట్ గా తీసుకొని వాళ్ళు ఎవరికైతే బీపీసీఎల్కి అలాట్ చేశారో ఆ అలాట్మెంట్ రద్దు చేయాల్సిందిగా మేమందరం డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా గ్రీన్ బెల్ట్ అన్నది ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ప్రాంతంలో కూడా సామాజిక బాధ్యతగా కంపెనీస్ గ్రీన్ బెల్ట్ విస్తరించాలి. మరి ముఖ్యంగా ఫార్మాసిటీ సరౌండింగ్ 500 మీటర్లు గ్రీన్ జోన్ గా డిక్లేర్ చేసి ఆ ప్రాంతాన్ని అంతని కూడా మొక్కలేస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో దీని చుట్టూ కూడా 500 మీటర్ల గ్రీన్ బెల్ట్ గా డిక్లేర్ చేసి దీన్ని అంతటి కూడా పర్యావరణానికి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, కాలుష్యం రాకుండా ఈ ప్రాంతాలని పరిరక్షించాల్సిన బాధ్యత మరి పోర్టు యాజమాన్యంపై ఉంది. మరి పోర్టు యాజమాన్యం ఇవన్నీ పట్టించుకోకుండా ప్రజల చుట్టూ కూడా గొడవలు నిర్మించి మరి అవి కూడా పొల్యూషన్ కారకమైనటువంటి పదార్థాలని అందులో పెట్టి మరి ఈ ధూళి, దుమ్ము ధూళి వల్ల ఇక్కడ ఉన్న ప్రజల యొక్క ఆరోగ్యాలని తో చెలగాట మారుతుంది. కాబట్టి మీ అందరం కూడా దీని మీద తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా 2040 ఉన్న మాస్టర్ ప్లాన్ లో కూడా ఈ ప్రాంతాన్ని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారు దీన్ని గ్రీన్ బెల్ట్ గా అఫీషియల్ గా డిక్లేర్ చేయాలని కూడా మేము మా రిప్రజెంటేషన్స్ సబ్మిట్ చేయడం జరిగింది. రేపు అవసరం అనుకుంటే గుడా వారిని, జీవీఎంసీని, అన్ని వాళ్ళని కూడా కలిసి మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే అర్బన్ ప్లానింగ్ ఉందో అర్బన్ ప్లానింగ్ ప్రకారం అర్బన్ ప్లానింగ్ దాని యొక్క విధులు ఏంటో అన్నది వాళ్ళకు కూడా గుర్తు చేస్తాం. ముందుగా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు కూడా దీని మీద ఉండి ఇక్కడ ఎటువంటి అనుమతులు ఇవ్వకుండా స్థానికంగా ఉన్నటువంటి జీవీఎంసీ కార్పొరేషన్స్ ఇవన్నీ కూడా వాళ్ళు కూడా దీన్ని అడ్డుకోవాలి. ఎందువల్లంటే ప్రజల యొక్క సంరక్షణ చేసే బాధ్యత ఈ యొక్క విఎంఆర్డిఏ, జీవీఎంసీ వీళ్ళకి కూడా ఉంది. వాళ్ళు కూడా తీసుకురావాలి. అదేవిధంగా ఈ సమస్యని స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారి దృష్టికి కూడా మేమందరం కలిసి అన్ని రాజకీయ పార్టీలు, అలాగే స్వచ్ఛంద సంస్థలు, గ్రామ సంఘాలు మేమందరం కలిసి సమిష్టిగా ముందుకు తీసుకెళ్లి రానున్న రోజుల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని అడ్డుకొని ప్రజల్ని ఈ పొల్యూషన్ బారి నుంచి రక్షించుకోవడానికి, మా యొక్క గ్రామస్తులందరినీ కూడా మేము కాపాడుకోవడానికి మేమందరం కలిసికట్టుగా యునైట్ గా దీన్ని ఎదుర్కొంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ అక్కిరెడ్డిపాలెం మేము గ్రామ రైతులం. ఇక్కడ మరి అసలు ఈ భూములన్నీ ఒకప్పుడు మేము రైతులు పంటలు పండించే వాళ్ళమే. పండించిన తర్వాత ఎక్విజిషన్ లో తీసుకుని ఇప్పటికి కూడా మాకు డబ్బులు ఇవ్వలేదు. డబ్బులు ఇవ్వకపోగా మాకు ఇప్పుడు ఈ పొల్యూషన్ వల్ల మా పిల్లలకి వాళ్ళకి అందరు క్యాన్సర్స్, చర్మ వ్యాధులు అన్ని రావడం జరుగుతుంది. అలాగే విశాఖ డైరీ పొల్యూషన్ అసలు గ్రామాన్ని దత్తత ఫస్ట్ ఇండస్ట్రియల్ జోన్ గా అతను తీసుకున్న తర్వాత విశాఖ డైరీ మళ్ళీ అందరిని దత్తత తీసుకో అది కూడా చేయలేదు. అతను గ్రామానికి ఏ ఒక్క పని కూడా ఈ రోజు వరకు ఏ పనులు చేయలేదు. అలాగే గేల్ కంపెనీ అప్పుడు పెట్టినప్పుడు కూడా అది బాంబు తాలూకా ఇది అన్ని పెట్టారు. అప్పుడు కూడా మేము కలెక్టర్ గారు పర్మిషన్ కూడా ఇవ్వలేదు. అయినా సరే దాన్ని ఏదో ఇంప్లిమెంట్ చేసి అది పెట్టడం జరిగింది. ఇలా పెట్టడం వల్ల లేట్ అవుతుందంటే అది ఏమైనా ఇప్పుడు BPL కి ఇవ్వడం జరిగితే ఇక్కడ ఆ స్టోరేజ్ ఆయిల్ కానీ డీజిల్ కానీ స్టోరేజ్ చేయడం జరుగుతుంది. ఆ చేయడం ఏ రాత్రిలో ఏ ఇబ్బంది అయితే సుమారు 3 కిలోమీటర్ల వరకు అంతా ఇక్కడ స్తంభించిపోద్ది, అందరూ చనిపోతారు. ఇక్కడ సరి సేఫ్టీ ప్రికాషన్స్ లేవు. అలాగే దీన్ని ముఖ్యంగా గ్రీన్ బెల్ట్ కింద పెట్టవలసిందిగా మేము గ్రామ రైతుల నుంచి ఇక్కడ రెసిడెన్షియల్ జోన్ అసలు రూల్ అయితే పెట్టకూడదు నాకు తెలిసి అయితే. రేపు మా పర్మిషన్ ప్రజల తాలూ పర్మిషన్ కూడా తీసుకోకుండా వీళ్ళు మేనేజ్ చేసి ఇవన్నీ చేయడం జరిగింది. అయితే స్థానిక కార్పొరేటర్ గారి సహకారంతో, స్థానిక మరి మా వార్డు ఇన్ఛార్జ్ అయిన లతీష్ గారు, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారి సహకారంతో దీన్ని కంపల్సరీగా మేము కలెక్టర్ గారిని వెళ్ళి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి స్పందన ఒక లెటర్ పెట్టి దీన్ని ఆపేంత వరకు కూడా మేము గ్రామం నుంచి పోరాడుతామని ఇక్కడి నుంచి సభకు నమస్కారం.